Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము రస్కులతో మిల్క్ పుడ్డింగ్ ఎలా తయారు చేయాలో చూడబోతున్నాము. రస్కులతో మిల్క్ పుడ్డింగ్ ఎలా ఉంటుందో అనుకుంటున్నారా? మీరే చూడండి, అద్భుతంగా అమృతంలా ఉంటుంది. ఈ రస్క్ మిల్క్ పుడ్డింగు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. పాలు కాగిన తర్వాత ఒక 2 నిమిషాలు పాలను కలుపుకుంటూ చిక్కబడనివ్వాలి. ఈ పాలు చిక్కబడిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మనము కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. దీనికి మనము ఒక బౌల్ తీసుకొని ఒక 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకున్న తర్వాత పావు కప్పు పాలు పోసుకొని ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత మనము మరిగే పాలల్లో ఈ కస్టర్డ్ మిల్క్ని పోసి ఉండలు లేకుండా నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ పాలన్నీ చిక్కబడేంత వరకు వీటిని ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. సమ్మర్ కదండి, ఎండలు బాగా వచ్చేసాయి. మనము ఈ వేసవి కాలంలో ఇలాంటివి ఇంట్లో పిల్లలకి పెద్దలకి చేసి పెడితే వాళ్ళు ఎంచక్కా ఇష్టంగా తినేస్తారు. ఇవి చల్ల చల్లగా తీయ తీయగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ అదే చేసుకొని తింటారు. అంత బాగా అద్భుతంగా అమృతంలా ఉంటుంది. ఇప్పుడు చిక్కబడిపోయింది కదా, ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ చక్కెర వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. చక్కెర కరిగిపోయేంత వరకు కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల సేపు ఈ పాలను బాగా చిక్కగా అయ్యేంత వరకు కలుపుకుంటూ మరగనివ్వాలి. చూడండి, చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా బాగా మరిగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాలు బాగా చిక్కబడ్డాయి కదా, చూడండి వీడియోలో చూపిస్తాను కదా. ఈ విధంగా చిక్కబడిన తర్వాత మనము స్టవ్ను ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఈ పాలను మనము పక్కకు తీసి పెట్టుకోవాలి. వీటిని చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ కప్పు పటిక బెల్లం వేసుకోవాలి. పటిక బెల్లం లేకుంటే దాని ప్లేస్లో చక్కెరను కూడా వేసుకోవచ్చు. 1 కప్పు వాటర్ పోసుకోవాలి. పటిక బెల్లం మొత్తం కరిగిపోయి పాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ పాకము ఎక్కువగా రావాల్సిన పని లేదండి, కొద్దిగా జిగురుగా వస్తే సరిపోతుంది.
సమ్మర్ కాబట్టి నేను పటిక బెల్లం తీసుకున్నాను. పటిక బెల్లం వలన మనకు ఒంట్లో వేడి తగ్గిపోయి చలవనిస్తుంది. అందుకని నేను పటిక బెల్లం యూజ్ చేస్తున్నాను. మీరు లేకుంటే దీని ప్లేస్లో హాఫ్ కప్ చక్కెర తీసుకోవచ్చు. హాఫ్ కప్పు చక్కెరకి 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా మరిగిపోయింది కదా, చూడండి జిగురుగా వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాక్స్లో తీసుకున్న రస్కులను అన్నీ పేర్చుకోవాలి, వరుసగా పేర్చుకోవాలి. పేర్చుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చక్కెర పాకంని రస్కుల మీద మొత్తం పోసుకోవాలి. ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ చక్కెర పాకము 8 రస్కులకు సరిపోతుందండి. నేను బాక్స్లో 6 పట్టాయి కాబట్టి 6 వేసుకున్నాను, వేరే బాక్స్లో 2 వేసుకున్నాను. ఇలా చక్కెర పాకం మొత్తం పోసుకున్న తర్వాత కస్టర్డ్ మిల్క్ కూడా దీనిపైన పోసుకోవాలి. ఇలా అన్ని రస్కుల మీద ఫుల్గా పోసుకోవాలి. చూడండి, ఇలా పోసుకున్న తర్వాత మనము దీనిపైన బాదం పలుకులను వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. మీ దగ్గర బాదం లేకుంటే పిస్తా, ఏ పప్పులున్నా ఏ నట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. దీనిపైన నేను కొన్ని గులాబీ రేకుల్ని కూడా చల్లాను. మీ దగ్గర లేకుంటే వాటిని వదిలేయచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇలా వేసుకున్న తర్వాత బాక్స్ క్లోజ్ చేసి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని బాక్స్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా వస్తుంది, చూస్తేనే టెంప్టింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. ఈ రస్క్ పుడ్డింగ్ని మధ్యాహ్నం 12 ఆ టైంలో కానీ ఈవినింగ్ 4 to 6 లోపల కానీ ఇస్తే ఫ్యామిలీ మొత్తము ఇష్టంగా లొట్టలేసుకుంటూ తింటారు. అంత అద్భుతంగా అమృతంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరే ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.